హృదయంలో సందేశమును భద్రపరుచుకోండి. యేసు 12 అపొస్తలులను ఏర్పరచుకుంటున్నాడు. ఈ అపొస్తలులు ఇశ్రాయేలు జాతి అంతటికీ రాజ్య సువార్త ప్రకటించాలి. యేసు కొండమీద ప్రసంగం ముగించాక కొండ దిగి వచ్చాడు. మత్తయి సువార్తలో ఆయన చేసిన 12 అద్భుతాలు మనకు తెలుపబడ్డాయి. ఆయన కనికరము, శక్తి క్రియారూపంలో వెల్లడి అయ్యాయి. యేసు ఇప్పుడు 12 అపొస్తలులను అధికారపూర్వకంగా పంపుతూ ఇశ్రాయేలు జాతికి రాజ్య సువార్తను ప్రకటించండి అని ఆదేశించాడు. శిష్యులిప్పుడు అపొస్తలులయ్యారు. బాప్తిస్మకుడైన యోహాను ఏ అద్భుతమూ చేసి ఉండలేదు. అతడు యేసుకు సాక్షిగా నిలిచాడు, హతసాక్షి అయ్యాడు. అపొస్తలులు యేసు అధికారము గలవారై సేవ చేశారు, సువార్త ప్రకటించారు, అద్భుతాలు చేశారు. ఆయన తన 12 శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను వెళ్లగొట్టడానికి, ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచడానికి వారికి అధికారమిచ్చాడు. ఇశ్రాయేలు జాతికి రాజ్య సువార్త ప్రకటించడానికి యేసు వారికి అధికార పత్రమిచ్చాడు. పాత నిబంధన ప్రవక్తలందరూ ఈ మెస్సియాను గురించే ప్రవచించారు. ఇప్పుడు ఆ మెస్సియా తన అధికారాన్ని తన శిష్యులకు ధారాదత్తం చేస్తున్నాడు. వారిప్పుడు శిష్యులు మాత్రమే కాదు, అపొస్తలులు, అనగా అధికారపూర్వకంగా పంపబడిన రాయబారులు. మత్తయి సువార్త 10వ అధ్యాయం 2 నుండి 4 వచనం వరకు ఈ 12 అపొస్తలుల పేర్లు చెప్పబడినవి. ఆ 12 అపొస్తలుల పేర్లు ఏవనగా, మొదట పేతురు అనబడిన సీమోను, అతని సహోదరుడైన అంద్రెయ, జెబెదయి కుమారుడైన యాకోబు, అతని సహోదరుడైన యోహాను, ఫిలిప్పు, బర్తొలొమయి, సుంకరి అయిన మత్తయి, అల్ఫయి కుమారుడైన యాకోబు, తద్దయి అనే మారుపేరు గల లెబ్బయి, కనానీయుడైన సీమోను, ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా. గుర్తుపెట్టుకోండి, 12 అపొస్తలులు: సీమోను పేతురు, అంద్రెయ, యాకోబు, యోహాను, ఫిలిప్పు, బర్తొలొమయి, తోమా, మత్తయి. ఇతడే ఈ సువార్త రాసిన అపొస్తలుడు. అల్ఫయి కుమారుడైన జేమ్సు, లెబ్బయి అనే తద్దయి, కనానీయుడైన సీమోను, యేసును అప్పగించిన ఇస్కరియోతు యూదా. మొత్తం 12 అపొస్తలులు. ఈ అపొస్తలులు ఏమి ప్రకటించాలి, ఎలా ప్రకటించాలి అనే అంశాలను గురించి యేసు ప్రబోధం చేస్తున్నాడు. మత్తయి సువార్త 10వ అధ్యాయం 5-6 వచనాలు.
యేసు ఆ 12గురిని పంపుతూ వారిని చూచి వారికి ఆజ్ఞాపించినది ఏమనగా, మీరు అన్యజనుల దారిలోనికి వెళ్లకండి, సమరయుల ఏ పట్టణములోనైనా ప్రవేశించకండి, గాని ఇశ్రాయేలు వంశములోని నశించిన గొర్రెల వద్దకే వెళ్ళండి. గమనించండి, ఈ ఆజ్ఞ యొక్క పరిధి ఇశ్రాయేలు జాతి మాత్రమే. అయితే అపొస్తలుల కార్యములు మొదటి అధ్యాయం 8వ వచనంలో ప్రభువు ఆజ్ఞ యొక్క పరిధి విస్తృతమైంది. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుతారు. యెరూషలేము మొదలుకొని సమరయ యూదయ భూదిగంతాల వరకు మీరు నాకు సాక్షులై ఉంటారు. అయితే ఇక్కడ యేసు అపొస్తలులకు ఇచ్చిన ఆజ్ఞ పరిమితులు కలది. మీరు అక్కడికి ఇక్కడికి అన్యుల వద్దకు వెళ్ళకండి, ఇశ్రాయేలులో నశించిన గొర్రెలకు సందేశమందించండి, పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని ప్రకటించండి. అనగా పరలోక రాజునైన నేను మీ మధ్యన ఉన్నాను, పరలోక రాజ్యం ఉన్నట్లే. అయితే దేవుని రాజ్యమును స్థాపించవలసిన వాడు ఆయనే. దేవుని రాజ్యమును నిర్మించేది సంఘం కాదు. యేసుక్రీస్తు రెండోసారి వచ్చి రాజ్యం స్థాపిస్తాడు. సంఘమైతే లోకమంతటికీ సువార్త ప్రకటించాలి. ఆది సంఘము యొక్క గురుతర బాధ్యత. క్రీస్తును అంగీకరించినప్పుడు ఆయన రాజ్యం నీలోకి వస్తుంది. యేసు తనకున్న అధికారాన్ని శిష్యులకు అప్పగిస్తూ అన్నాడు, రోగులను స్వస్థపరచండి, చనిపోయిన వారిని లేపండి, కుష్ఠురోగులను శుద్ధులనుగా చేయండి, దయ్యాలను వెళ్లగొట్టండి. ఉచితంగా పొందారు, ఉచితంగా ఇయ్యండి. మీ సంచులలో బంగారమునైనా వెండినైనా రాగినైనా ప్రయాణము కొరకు జాలెనైనా రెండు అంగీలనైనా చెప్పులనైనా చేతి కర్రనైనా సిద్ధపరుచుకొనకండి. పనివాడు తన ఆహారానికి పాత్రుడు కాడా? మీరు ఏ పట్టణములోనైనా గ్రామములోనైనా ప్రవేశించేటప్పుడు అందులో ఎవరు యోగ్యులో విచారణ చేసి అక్కడి నుండి వెళ్లే వరకు ఆ ఇంటిలోనే ఉండండి. ఆ ఇంటిలో ప్రవేశిస్తూ ఇంటివారికి శుభమని చెప్పండి. ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానము దాని మీదికి వస్తుంది. అది అయోగ్యమైనదైతే మీ సమాధానము మీకు తిరిగి వస్తుంది. ఎవడైనా మిమ్మను చేర్చుకోకుండా మీ మాటలు వినకుండా ఉండిన ఎడల మీరు ఆ ఇంటినైనా ఆ పట్టణమునైనా విడిచిపోయేటప్పుడు మీ పాదధూళి దులిపేయండి. విమర్శన దినమందు ఆ పట్టణము గతి కంటే సొదొమ గొమొర్రా ప్రదేశముల గతి ఓర్వదగినదై ఉంటుంది అని నిశ్చయముగా మీతో చెబుతున్నాను.
మృతులను సైతం బ్రతికించే అధికారం ఆ కాలానికి ప్రత్యేకం. ఇప్పుడు మిగతావన్నీ యేసు శిష్యులు చేస్తూనే ఉన్నారు. యేసుక్రీస్తు 3.5 సంవత్సరాల సేవాకాలానికి ప్రత్యేకమైన కార్యక్రమమిది. సందర్భాన్ని అనుసరించి ఈ వచనాలకు అర్థం చెప్పాలి. లూకా సువార్త 22వ అధ్యాయం 35, 36 వచనాలు ఆయన అన్నాడు, సంచి, జాలే, చెప్పులు లేకుండా నేను మిమ్ములను పంపినప్పుడు మీకేమైనా తక్కువైందా? ఏమీ తక్కువ కాలేదు అన్నారు వారు. అందుకాయన, ఇప్పుడైతే సంచిగలవాడు సంచి జాలే తీసుకుని పోవాలి, కత్తిలేనివాడు తన బట్టనమ్మి కత్తిని కొనుక్కోవాలి. 1 కొరింథీ 9వ అధ్యాయం 14వ వచనంలో పౌలన్నాడు, సువార్త ప్రచురించేవాడు సువార్త వలన జీవించాలని ప్రభువు నియమించి ఉన్నాడు. చూచారా, ఆయా కాలాలకు సరిపడే విధంగా ఆ నియమాన్ని రూపొందించారని మనం అర్థం చేసుకోవాలి. అపోస్తలులు ఎవరి ఇంట్లో బస చేయాలి అనేది అప్పటి పరిస్థితి దృష్ట్యా ప్రభువిచ్చిన ఆజ్ఞ. యేసు ఈ సందర్భంలో ఇచ్చిన ఆజ్ఞలు అప్పటికీ తాత్కాలికమైనవి. మీ బోధ వినకపోతే ఊరి బయట మీ కాలి దుమ్మును దులిపేయండి. అది ఇప్పుడు మనం అక్షరాలా చెయ్యాలని కాదు. దేవుని మాటలకు ప్రజల నుండి సరైన నైతిక ప్రతిస్పందన రాకపోతే వారికి మరీ మరీ బోధించి ప్రయోజనం లేదు అని అర్థం. ఆ ఊళ్లకు సొదొమ గొమొర్రాలకు పట్టిన గతే పడుతుంది అంటున్నాడు ప్రభు. ఆయన అన్నట్లే జరిగింది. మత్తయి సువార్త 10వ అధ్యాయం 16 నుండి 23వ వచనం వరకు, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు నేను మిమ్మును పంపుతున్నాను. గనుక పాముల వలె వివేకులు, పావురముల వలె నిష్కపటులు అయి ఉండండి. మనుషులను గూర్చి జాగ్రత్త పడండి. వారు మిమ్ములను మహాసభలకు అప్పగించి తమ సమాజ మందిరములో మిమ్ములను కొరడాలతో కొట్టిస్తారు. వీరికి అన్యజనులకు సాక్ష్యార్థమై నా నిమిత్తము మీరు అధిపతుల యొద్దకు రాజుల వద్దకు తేబడతారు. వారు మిమ్ములను అప్పగించినప్పుడు ఏలాగు మాట్లాడాలి, ఏమి చెప్పాలి అని చింతించకండి. మీరేమి చెప్పాలో అది ఆ ఘడియలోనే మీకు అనుగ్రహించబడుతుంది. మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుతున్నాడే గాని మాట్లాడేవారు మీరు కారు. సహోదరుడు సహోదరుణ్ణి, తండ్రి కుమారుణ్ణి మరణానికి అప్పగిస్తారు. పిల్లలు తల్లిదండ్రుల మీద లేచి వారిని చంపిస్తారు. మీరు నా నామము నిమిత్తము అందరి చేత ద్వేషించబడతారు. అంతము వరకు సహించినవాడు రక్షించబడతాడు. వారు ఈ పట్టణముల్లో మిమ్మును హింసించినప్పుడు మరో పట్టణానికి పారిపోండి. మనుష్యకుమారుడు వచ్చే వరకు మీరు ఇశ్రాయేలు పట్టణములలో సంచారము చేసి ఉండరని నిశ్చయముగా మీతో చెబుతున్నాను.
పాము, పావురము ఈ రెండిటి లక్షణాలు నీకుండాలి. ఏ ఒక్కటి లోపించినా ప్రమాదమే. వివేకముండాలి, మనం నిష్కపటులమై ఉండాలి. కొందరు పాములాంటి వివేకులే గాని పావురములాంటి నిష్కపటం వారిలో ఉండదు. అందుచేత అది గొప్ప ప్రమాదమవుతుంది. పాము ప్రమాదకరమైంది గాని పావురం ప్రమాదంలో చిక్కుకుంటుంది. దేవుని బిడ్డలకు సంఘాలలో కపట సహోదరుల మూలంగా శ్రమలు కలగడం కొత్తేమీ కాదు. నాటి నుండి నేటి వరకు ఎందరో కయీనులు హేబెలులను చంపుతూనే ఉన్నారు. ఎప్పుడేది మాట్లాడాలో పరిశుద్ధాత్మే మన నోట ఉంచుతాడు. అనగా యేసు ప్రభు పంపిన చోటికి వెళ్లి ఆయన పని చేస్తుండగా శ్రమలు వస్తే ఏం చెయ్యాలో ఏం చెప్పాలో అప్పటికప్పుడే పరిశుద్ధాత్మ నడుపుదల చొప్పున మనకు అనుభవం కలుగుతుంది. నిజమే. కాని బోధకుడు ఏమి బోధించాల్సింది ఏమీ అనుకోకుండా సిద్ధపడకుండా ఈ వచనాన్ని అడ్డం పెడితే అది సబబు కాదు. ఒకే కుటుంబంలో యేసును నమ్మిన వారికి నమ్మని వారికి మధ్య సమాధానం ఉంటుందా అంటే ఉండదు. 1 కొరింథీ 1వ అధ్యాయం 18వ వచనంలో పౌలన్నాడు, సిలువను గూర్చిన సువార్త నశిస్తున్న వారికి వెర్రితనం, గాని రక్షించబడుతున్న మనకు దేవుని శక్తి. యేసు ప్రభువు బహిరంగ సేవాకాలం 3 సంవత్సరాలు. ఆ కాలంలో శిష్యులకు కలగబోయే హింసలను గురించి ప్రభువు చెబుతున్నాడు. అయితే ఆయన రెండో రాకడకు ముందు మహాశ్రమలు వస్తాయి. ఆ సంగతి వేరు. ఆ వివరాలు మనం చెప్పుకుందాము. శ్రమలు వస్తే పట్టణాన్ని విడిచిపెట్టి పోండి, నేను తిరిగి వచ్చే వరకు ఇశ్రాయేలు ప్రదేశాలన్నిటినీ మీరు సందర్శించలేరు. ఆ తరువాత మత్తయి 10వ అధ్యాయం 24వ వచనం నుండి ప్రభువు తన శిష్యుల జీవిత విధానం ఎలాంటిదో విశదీకరించి చెబుతున్నాడు. శిష్యుడు బోధకుని కంటే అధికుడు కాడు, దాసుడు యజమానుని కంటే అధికుడు కాడు. శిష్యుడు తన బోధకుని వలె, దాసుడు తన యజమానుని వలె ఉంటే చాలు. ఇంటి యజమానికి బయల్జెబూలు అని వారు పేరు పెట్టి ఉండిన ఎడల ఆ ఇంటి వారికి కూడా మరి నిశ్చయముగా అదే పేరు పెడతారు గదా. కాబట్టి మీరు వారికి భయపడకండి. మరుగైనదేదీ బయలుపరచబడకపోదు, రహస్యమైనదేదీ తెలియబడకపోదు. చీకటిలో నేను మీతో చెప్పేది మేడల మీద ప్రకటించండి. ఆత్మను చంపనేరక దేహమునే చంపేవారికి భయపడకండి. కాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడండి.
2 పిచ్చుకలు కాసుకు అమ్మబడతాయి కదా. అయినా మీ తండ్రి సెలవు లేకుండా వాటిలో ఒకటైనా నేల పడదు. మీ తల వెండ్రుకలన్నీ లెక్కించబడి ఉన్నాయి గనుక మీరు భయపడకండి. మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొనేవాడెవడో పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేను అతణ్ణి ఒప్పుకుంటాను. మనుషుల ఎదుట ఎవడు నన్ను ఎరుగనంటాడో వానిని పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేను ఎరుగను అంటాను. మనమీ లోకంలో యేసు శిష్యులం, ఆయన ప్రతినిధులం, రాయబారులం. ఆయనకే అన్నిటిలో ప్రాధాన్యమున్నది. నీవు ప్రభువుకు నమ్మకంగా ఉండాలి. అందరూ నీ గురించి ఏమనుకుంటారు అనేది నీకనవసరం. ప్రభువును గురించి ప్రజలలో ఆ రోజుల్లో ఎన్నో అబద్ధాలు ప్రచారంలో ఉన్నాయి. ఆయన్ను అందరూ తలా ఒక మాట అన్నారు. అలాంటప్పుడు ఆయన శిష్యులను ఈ లోకం గౌరవిస్తుందా? రహస్యంలో నీవు సరిగా ఉంటే అదే ఒకానొక రోజున బహిరంగమవుతుంది. శరీరం కంటే ఆత్మ ముఖ్యం. శత్రువు శరీరాన్ని చంపగలడు గాని ఆత్మనేమీ చెయ్యలేడు. శత్రువులు మీకేదో చేస్తారని కంగారు పడకండి. సృష్టికర్త అయిన దేవుడు పిచ్చుకలను సైతం మరిచిపోడు. మీరు నాకు సాక్షులు. నిర్భయంగా మనుషుల ఎదుట నా గురించి సాక్ష్యమివ్వండి. మనము ఎక్కడ ఉన్నది ఆయనకు తెలుసు. మన అక్కరలు ఆయన ఎరుగును. లోకంలో అవినీతి అంతమయ్యే వరకు దేవుని బిడ్డలకు దేవుని బిడ్డలు కానివారికి మధ్య సంఘర్షణ తప్పదు. లోకంలో పాపం ఉన్నంతకాలం దుష్టులకు నెమ్మది ఉండదు. సముద్రానికి నెమ్మది ఉంటుందా? అహర్నిశలు సముద్ర ఘోష ఉంటూనే ఉంది. లోకంలో విశ్వాసులందరికీ ఒకే ప్రభువు ఉన్నాడు. అందుచేత ఒకే కుటుంబంలో ప్రభువును బట్టి కొందరు విశ్వాసులకు విరోధులవుతారు. అపొస్తలుడైన పౌలు అన్నాడు, 1 కొరింథీ 1వ అధ్యాయం 18వ వచనం, శిలువ వార్త రక్షించబడే వారికి దేవుని శక్తి. మత్తయి సువార్త 10వ అధ్యాయం 40 నుండి 42వ వచనం వరకు ప్రభు అంటున్నాడు, శిష్యులారా, మిమ్ములను చేర్చుకునేవాడు నన్ను చేర్చుకుంటాడు, నన్ను చేర్చుకునేవాడు నన్ను పంపిన వానిని చేర్చుకుంటాడు. ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకునేవాడు ప్రవక్త ఫలము పొందుతాడు. నీతిమంతుడని నీతిమంతుణ్ణి చేర్చుకునేవాడు నీతిమంతుని ఫలము పొందుతాడు. శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రము తాగనిస్తాడో వాడు తన ఫలము పోగొట్టుకొనడని నిశ్చయముగా మీతో చెబుతున్నాను. యేసు శిష్యులు తమ ప్రాణాలను తమకు ప్రియమైనవిగా ఎంచరు. 2 కొరింథీ 5వ అధ్యాయం 8వ వచనంలో పౌలన్నాడు, దేహమందున్నా దేహము విడిచినా ఆయనకు ఇష్టులమై ఉండాలని మిగుల అపేక్షిస్తున్నాము.
యోహాను సువార్త 15వ అధ్యాయంలో ప్రభు అన్నాడు, నన్ను హింసించిన లోకం మిమ్ముల్నూ హింసిస్తుంది. నీతి కొరకు హింసించబడేవారు ధన్యులు, పరలోక రాజ్యము వారిదే. యేసును ప్రభువుగా రక్షకునిగా అంగీకరించిన వారికి తగిన ఫలము పరలోకంలో సిద్ధిస్తుంది. అయితే ఇక్కడ వారికి శ్రమలు హింసలు తప్పవు. ఏది ఏమైనా మన బహుమానాలు మన విశ్వసనీయతను బట్టే ఉంటాయి. మార్కు సువార్త 9వ అధ్యాయం 41వ వచనంలో తన వారికి రాబోయే బహుమానాలను గురించి ప్రభువు చెప్పాడు. మీరు క్రీస్తు వారని నా పేరట మీకు గిన్నెడు నీళ్లు త్రాగనిచ్చేవాడు తనకు రావలసిన ఫలము పోగొట్టుకొనడని మీతో నిశ్చయముగా చెబుతున్నాను. ఈ సందర్భంలో ప్రభు తన అపొస్తలులను ప్రవక్తలని పిలుస్తున్నాడు. ప్రవక్త అంటే దేవుని మూలంగా పలికేవాడు. అపొస్తలులు యేసు మాటలను ఆయన చెప్పినట్లే పలికారు. యేసు చీకటిలో చెప్పినది ఆయన శిష్యులు వెలుగులో చెప్పారు. ఆయన వారికి చెవిలో చెప్పింది వారు మేడల మీద ప్రకటించారు. ఈ విశేషార్థంలో వారు ప్రవక్తలే అనవచ్చు. ప్రియ శ్రోతలు, ఈ అధ్యాయమంతా యేసు శిష్యులకు ఎంతో ప్రోత్సాహము ప్రోద్బలము కలిగిస్తుంది. ముగింపులో మరో మాట, యేసు ప్రభువు యొక్క 12 శిష్యులలో చిట్ట చివరికి ఇస్కరియోతు యూదా ఒక్కడే ప్రభువును ఎరగను అన్నట్లు సిలువకు అప్పగించాడు. ప్రభువును శత్రువులకు అమ్మివేసిన వాడయ్యాడు. పేతురు ఒక సందర్భంలో ప్రభువును ఎరగను అన్నా వెంటనే పశ్చాత్తప్తుడయ్యాడు. అట్టి పశ్చాత్తాపం ఇస్కరియోతు యూదాకు కలగలేదు. అందుకే పరలోకంలోకి ప్రవేశాన్ని కోల్పోయిన వాడయ్యాడు. యేసుకు ఆయన విమోచనాత్మక కృపకు మనమందరము సాక్షులం, భూదిగంతాల వరకు సాక్షులం. యోహాను సువార్త 15వ అధ్యాయంలో ప్రభు అన్నాడు, మీరు మొదటి నుండి నా వద్ద ఉన్నవారు గనుక మీరు సాక్ష్యమిస్తారు. మత్తయి సువార్త 10వ అధ్యాయం ముగించాము. 11వ అధ్యాయంలో మరిన్ని ఆసక్తిదాయకమైన సత్యాలు నేర్చుకుంటాము. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తును మాకు అనుగ్రహించావు. ఆయన కొండమీద చేసిన దివ్య ప్రబోధం మా అనుదిన జీవితంలో మాకెంతో ఉపయోగకరమైనది. దానిని మేము ఆచరణలో పెడితే మాలోనే నీ రాజ్యం ప్రవర్తిల్లుతుందని మరి ఒకసారి జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఈ కొండమీది ప్రసంగాన్ని జీవించడానికి కావలసిన ఆత్మబలము, కృపాబలము మాకు దయచేయమని మమ్ములను మేము మరి ఒకసారి నీ హస్తములకు ప్రతిష్ఠించుకుంటూ మా ప్రభువు ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు వారి శుభనామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.